నవంబర్ 26, 2020లో ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆందోళన పోరాటం ప్రారంభించినటువంటి రోజు, 5 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, రాష్ట్ర రాజధాని కేంద్రాల్లో ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించాలని చెప్పి ఈ దేశంలోని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమం కొనసాగుతోంది. కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం గతంలో రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. నెరవేర్చకపోగా ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా నీరుగార్చేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తా ఉన్నారు. గతంలో 3 వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నట్లే తీసుకొని ఈ రోజు మళ్లీ మార్కెట్ ముసాయిదా విధానాన్ని ముందుకు తీసుకొని వచ్చేసింది. ఈ రోజు సీడ్ బిల్లుని మళ్ళా ముందుకు తీసుకొని వచ్చేసింది. అదే రకంగా పత్తి కొనుగోలులో వ్యత్యాస రేటు అనేటువంటి పేరుతోన మొత్తం కొనుగోలు బాధ్యత నుంచే తప్పుకునే దానికోసం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. విదేశాల నుంచి వస్తున్నటువంటి పత్తి మీద ఉన్నటువంటి 11% ట్యాక్స్ ని రద్దు చేసేసింది. అదే రకంగా నూనెల మీద ఉన్నటువంటి 27% ట్యాక్స్ ని రద్దు చేసేసింది. అంటే భారతదేశ వ్యవసాయ రంగాన్ని విదేశీ, స్వదేశీ బహుళజాతి కంపెనీలకు కట్టబెట్టే దానికోసం ఈ రోజు కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదే రకంగా పోరాటం ఒకవైపు కొనసాగుతున్నప్పటికీ 29 కార్మిక చట్టాలని తరతరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా కుదించేసి ఈ రోజు 4 లేబర్ కోడ్లు తెచ్చింది. 8 గంటల పని విధానాన్ని దీంట్లో రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. కనీస వేతనాల్ని రద్దు చేసిన పరిస్థితి ఉంది. ఉద్యోగ భద్రత లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే కార్మికుల యొక్క చెమటని పీల్చుకొని బడా కార్పొరేట్లకు లాభాలు చేకూర్చే దానికోసం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈ రోజు మేము శాంతియుతంగా పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తన విధానాల్ని మార్చుకోకపోతే మా ఆందోళన పోరాటాల్ని గతంలో 13 నెలల పాటు రైతాంగం ఢిల్లీ సరిహద్దుల్లో ఏ రకంగానైతే పోరాటం చేశారో అదే తరహాలో మహోద్యమానికి కూడా సన్నద్ధమవుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.